ఎంఓఐ కూడా చేసుకోవడం జరిగింది. లోకేష్ గారు ఈ మధ్యకాలంలో సిటిఎస్ కంపెనీతో కూడా ఎంఓఐ చేసుకున్నారు. త్వరలోనే వాళ్ళు కూడా అనౌన్స్మెంట్ చేస్తారు. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఉపాధ్యాయులందరినీ కోరుతున్నది ఏంటంటే, గత ప్రభుత్వం చేసిన పది లక్షల కోట్ల అప్పులకి ఇంట్రెస్ట్లు పే చేయాలి, ప్రభుత్వానికి పెన్షన్లు ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగాలకు శాలరీలు ఇవ్వాలి, అన్ని రకాలుగా కూడా ఒక రకంగా ఇది చంద్రబాబు నాయుడు గారికి ములుకిరటమే. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని సంక్షేమం వైపు నడిపించాలంటే ఆయనకు ఒక్కరికే సాధ్యం. సంక్షోభంలో అవకాశాలు వెతుక్కుని రేపు రానున్న రోజుల్లో ఈ ఐదు సంవత్సరాలు కాకుండా లాంగ్ టర్మ్ ప్లాన్గా రేపు రానున్న రోజుల్లో పెట్టుబడులను ఆకర్షించి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా మరో IT హబ్గా తయారు చేయాలనేది పక్క రాష్ట్రమైన బెంగళూరు కానీ అలాగే IT మన తెలంగాణ రాష్ట్రానికి ధీటుగా ఇక్కడ ఐటీని డెవలప్ చేయాలనే ప్రణాళికతో ఉన్నారు. ఖచ్చితంగా అది జరుగుతుంది. అయితే కొంత సమయం పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ ఒక ప్రణాళికతో భారతదేశం ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఎలా ఉండాలి, అలాగే Andhra Pradesh Swarnandhra Pradesh twenty forty seven vision ఎలా ఉండాలనేది ఆల్రెడీ విజన్ డాక్యుమెంట్స్ రిలీజ్ చేశారు. ఉపాధ్యాయులు కోరుకున్నది ఒకటే, సంఘంలో ఉపాధ్యాయులకు ప్రధాన పాత్ర ఉంది సంఘ సంస్కర్తలుగా. ఎందుకంటే మీరు ఉపాధ్యాయులను, మీరు విద్యార్థులను తీర్చిదిద్దడం వల్లనే అన్ని రకాలుగా ఉద్యోగాలకు వెళ్తారు. కాబట్టి మీకు చాలా గౌరవప్రదమైన వృత్తి. మిమ్మల్ని అందరినీ కోరుకున్నది ఒకటే, ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి పాకలపాటి రఘువర్మ గారిని మొదటి ప్రాధాన్యత ఒకటి వేసి గెలిపిస్తే మన అపోజిషన్ పార్టీ అపోజిషన్ పార్టీ లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. బట్ అయినా సరే వాళ్ళకు మళ్ళా తప్పుడు రాతలు రాసి వాళ్ళకున్న ఛానళ్ళు పేపర్లు తప్పుడు ప్రచారంతో ప్రజల్ని మళ్ళీ మోసం చేయకుండా మనం గెలిపి మీరు గెలిపించినట్లయితే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు వాళ్ళని ఈ రాష్ట్ర అభివృద్ధికి మీరు తోడ్పడిన వాళ్ళు అవుతారు. దీన్ని ఆధారంగా చేసుకొని గెలుపోవటంలోనే ఉంటాయి. అయితే మేమందరమీ ఉపాధ్యాయులు కోరుతున్నది ఏంటంటే, ఈ ఎనిమిది నెలల కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు మేము మాట ఇచ్చినట్టు పదహారు వేల ఐదు వందల దగ్గర దగ్గర ఎగ్జాక్ట్ నెంబర్ నాకు ఐడియా లేదు, కానీ పదహారు వేల ఐదు వందల డిఎస్సి మెగా డిఎస్సి పోస్టుల కోసం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్ట్ కోసం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్లో భాగంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన, ప్రైవేటు మరియు ప్రభుత్వ ఉద్యోగాల కల్పన కోసం చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు అన్ని రకాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడంతో పాటు ఎవరికైతే యువకులకి నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగావకాశాలు కల్పి.